Siddipet జిల్లా దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి శ్రావణి అనిల్ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ ఎన్నికల్లో తనకు కత్తెర గుర్తు రావడం జరిగిందని, ఈ గుర్తుకు గ్రామ ప్రజలు ఓటు వేసి భారీ మెజార్టీ అందజేయాలన్నారు. ఈ ఎన్నికల్లో గెలిపిస్తే దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి సహాయ సహకారాలతో గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ కొంగరి రవి, చెరుకు విజయారెడ్డి, గ్రామ యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ఆకారం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను ఆకారం సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య శ్రావణి నిలబెట్టడం జరిగింది. ఆకారం నా గుర్తు కత్తెర గుర్తు వచ్చింది. మీరందరూ కలిసి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ఆకార గ్రామంలో కొత్తగా ఏర్పడ్డ ఫస్ట్ వార్డులో ఉన్న చాలా ఇండ్లు చాలా ఏర్పడ్డాయి కాబట్టి అక్కడ ఉన్న సమస్యలు సుమారు వాటర్ లైను, ఇతర కరెంటు, సిసి రోడ్లు అవి, ఇంకా మిగతా గ్రామాలలో దృష్టికి వచ్చినాయి ఏంటంటే అక్కడక్కడ డ్రైనేజీస్, మోరు మీద స్లాపులు ఇంకా ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరు నన్ను గెలిపించుకున్న తర్వాత నేను ఖచ్చితంగా ఇవన్నీ సమస్యలు పరిష్కరిస్తాను. అదేవిధంగా ప్రభుత్వం మా ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నేను మాట్లాడి వాళ్ళతో మాట్లాడి అన్ని రకాలుగా నిధులు తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తాను. కాబట్టి మీరు నన్ను అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.